అందరికీ నమస్కారం. Welcome to News4TV. మీ దేవ సహాయాన్ని. హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్డు, ఏలూరు జిల్లా పెదపాడు మండలం ఏపూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే నూజివీడు రోడ్డు హైవే ఉందో, ఎన్హెచ్ రహదారి ఏదైతే ఉందో, అక్కడ షాపులు వారు పూర్తిగా ఫుట్పాత్లకు ముందుకు షాపులు నిర్మాణం చేసి ప్రమాదాలకు కారకులు అవుతున్నారు. షాపులు మొత్తం హైవే మీదకి రావడంతో హైవే మీద నుంచి అక్కడి నుంచి ఎదరికి వాహనాలు, ద్విచక్ర వాహనాలు పార్కింగ్ చేయడంతో వాహనాలు తప్పుకోవడానికి కూడా ఖాళీ ఉండటం లేదు. అందుట్లో హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్డు అంటే ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. ఆ రద్దీగా ఉన్నప్పుడు ఆ నేషనల్ హైవే మీద వెళ్ళేటువంటి లారీలు కానీ లేదంటే కార్లు కానీ కనీసం ఒక లారీ నుంచి మరొక లారీ తప్పుకోవడానికి కూడా దారి ఉండటం లేదు. చూడండి, మనం అక్కడ ఒక టీ స్టాల్కి సంబంధించి కానీ లేదంటే ఇంకో షాప్కి సంబంధించి కానీ చూడండి, అక్కడ ఒక బొమ్మ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఫుట్పాత్ దాటి వచ్చి ఆ కౌంటర్ ఏర్పాటు చేశారు. అంటే మీరు కౌంటరే రోడ్డు మీద పెడితే వాహనాలు ఎక్కడ ఆగుతాయి అని ప్రజలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. మరి ఈ రకంగా ఉన్నటువంటి ఈ ఫుట్పాత్లను ఆక్రమించి, డ్రైనేజీలను ఆక్రమించి రహదారి పైన వ్యాపారాలు సాగిస్తున్నటువంటి వీరిపైన ఏపూరు గ్రామ పంచాయతీ వారు ఎంతవరకు చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి అంటున్నారు గ్రామ ప్రజలు. ఇప్పటికైనా కానీ వీరిని వెనక్కి జరిపి వాహనదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ప్రమాదాలు జరగకుండా పంచాయతీ అధికారులు చర్యలు తీసుకొని ప్రజల ప్రాణాలని రక్షించాలని ప్రయాణికులు, ప్రజలు కోరుకుంటున్నారు.